కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైలు సర్వీస్ ఉన్నా దేశంలో ఇప్పటికీ రైలు కూత వినపడని ప్రాంతాలు ఉన్నాయి. స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు కావస్తున్న నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకు ఇప్పటికీ రైలు సర్వీస్ లేదంటే ఆశ్చర్యం కలక్క మానదు. రైల్వే కనెక్టివిటీపై దృష్టి సారించిన మోడీ ప్రభుత్వం ఇప్పుడు ఈశాన్యంలోని ప్రతి కొసకు రైల్వే నెట్వర్క్ను విస్తరిస్తోంది. రైల్వేల సహాయంతో ఈశాన్య రాష్ట్రాలను మిగిలిన భారత్తో కలిపే ప్రయత్నంలో ఎన్డీఏ సర్కార్ బాగా సక్సెస్ అయింది. ప్రతి ఈశాన్య రాష్ట్రంలో రైల్వే నెట్వర్క్ ఉండాల్సిందేనని, దేశంలోని ఇతర రాష్ట్రాలతో వీటికి కనెక్టివిటీ ఉండాల్సిందేనని డిసైడ్ అయ్యారు ప్రధాని మోడీ. ఆ దిశగా గట్టి ప్లానింగ్ చేశారు. 2018లో లోక్సభ ఎన్నికల్లో గెలిచి రెండోసారి ప్రధానిగా గెలిచిన మోడీ అప్పట్నుంచి ఈశాన్య రాష్ట్రాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. అందులో భాగంగా 10 ప్రాజెక్టులను ప్రారంభించి ఈశాన్యంలో రైలు కూత కూసేలా చేశారు. భారత్లోని మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఈశాన్యంలో భౌగోళిక పరిస్థితులు పూర్తిగా వేరనే చెప్పాలి. ఇక్కడ దట్టమైన అడవులతో పాటు పెద్ద పెద్ద పర్వతాలు, కొండలు, లోయలు అధికంగా ఉంటాయి. ఇక్కడ రైల్వే నెట్వర్క్ను విస్తరించాలంటే భారీగా డబ్బులు వెచ్చించాల్సిన పరిస్థితి. వీటికి మోడీ సర్కార్ వెనకాడలేదు. డబ్బుల గురించి లెక్క చేయకుండా రాష్ట్రాల మధ్య కనెక్టివిటీని పెంచాలనుకుంది. ఈ ప్రాంతంలో పర్యాటకం మరింత అభివృద్ధి చెందాలంటే రైల్వేలతోనే సాధ్యమని భావించింది. అందుకోసం కోట్లాది రూపాయలతో అత్యాధునిక వంతెనలు, టన్నెల్స్ నిర్మించింది. 26 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మిజోరాం రాజధాని ఐజ్వాల్ భారత రైల్వే నెట్వర్క్లో భాగమైంది. ఐజ్వాల్లో రైల్వే అభివృద్ధి కోసం ఏళ్లపాటు కష్టపడ్డారు రైల్వే అధికారులు. దాని ఫలితమే బైరాబీ, సైరంగ్ మధ్య 51.38 కిలోమీటర్ల రైల్వే లైన్ ఎట్టకేలకు పూర్తయింది. ఈ రైల్వే లైన్లో 48 టన్నెల్స్, 104 మీటర్ల ఎత్తులో కొన్ని వంతెనలతో కలిపి 55 మేజర్ బ్రిడ్జిలు నిర్మించారు. అలాగే 87 చిన్న వంతెనల్ని కూడా కట్టారు. ప్రయాణ నిడివి తగ్గుతుంది. ప్రత్యేకించి సరుకు రవాణా, పర్యాటకం అభివృద్ధి, ఉపాధి అవకాశాల సృష్టికి ఇది ఉపయోగపడుతుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. మణిపూర్ రైల్వే కష్టాలు కూడా సమసిపోయాయి. ఆ రాష్ట్ర రాజధాని ఇంపాల్ నుంచి తుపుల్, జిరిబామ్ను కలిపే రైల్వే ప్రాజెక్టును కేంద్రం పూర్తి చేసింది. ఇందుకోసం 141 మీటర్ల ఎత్తైన నోని బ్రిడ్జిని నిర్మించింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనగా దీన్ని పిలుస్తున్నారు. ఇంజనీరింగ్ అద్భుతంగా చెబుతున్న ఈ వంతెనలో 45 టన్నెల్స్, 145 చిన్న వంతెనలు కట్టారు. ఈ బ్రిడ్జ్ వల్ల ఇంపాల్, జిరిబామ్ మధ్య ప్రయాణ సమయం 12 గంటల నుంచి అమాంతం 2 గంటలకు తగ్గింది. వాణిజ్యం, పర్యాటకంతో పాటు ఈ బ్రిడ్జ్ వల్ల ఆగ్నేయాసియా దేశాలతో కనెక్టివిటీ పెరుగుతుంది.
అలాగే నాగాలాండ్లోనూ రైల్వే నెట్వర్క్ను అభివృద్ధి చేసింది కేంద్రం. అక్కడి షోక్వి, మోల్వోం మధ్య కొత్త రూట్ను ప్రారంభించింది. 15.42 కిలోమీటర్ల ఈ లైన్లో ట్రయల్ రన్ను షురూ చేసింది. మేఘాలయలోనూ తొలిసారి రైలు కూత కూసింది. అక్కడి నార్త్ గారో హిల్స్లో రైల్వే లైన్ మొదలైంది. మరో ఈశాన్య రాష్ట్రమైన అస్సాంలో first Vande Bharat express service start అయింది. నాగాలాండ్లో రెండవ రైల్వే స్టేషన్ను ప్రారంభించింది కేంద్రం. 100 ఏళ్ల తర్వాత అక్కడి షోక్వీలో రెండో స్టేషన్ను మొదలుపెట్టింది. ఇలా ఈశాన్యంలోని అన్ని రాష్ట్రాలలోనూ కోట్లాది రూపాయల వ్యయంతో కొత్త రైల్వే లైన్లు, బ్రిడ్జిలు, స్టేషన్లు పూర్తి చేసింది. దీని ద్వారా ఈశాన్యాన్ని మిగిలిన భారతంతో విజయవంతంగా కలిపింది.